గుడ్, మంచి రోజులు వచ్చారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్యులు గారికి నా నమస్కారములు.
ఏం చేయమ్మా?
నమస్కారములు.
ఎంపీఏ, ఎంసీఏ ఎంబీఏ,
నా పేరు సుశీల, మా నాన్న పేరు మండవ కొండయ్య. మాది మద్దిరాలపాడు, నాగులుప్పలపాడు మండలం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఫస్ట్ ముందు ముఖ్యమంత్రి కాకముందే 3 నెలల ముందు నుంచే ప్రకటించి, నేను 4000 ఇస్తాను, 3 నెలల ముందు నుంచే మీకు కల్పిస్తానని చెప్పి జూలై 1వ తారీఖున 7000 ఇచ్చి మరుసటి నెలలో 4000 ఇచ్చి అందరం జీవనం సాగించేలాగా సంతోషంగా సుభిక్షంగా ఉండేలాగా రాష్ట్రం మొత్తాన్ని ప్రజలందరినీ ఎన్ని కోట్లు అయిందో ఏమో చెప్పలేని పరిస్థితి. రాష్ట్రం చూస్తే దండగ్గా ఉన్న పరిస్థితి. ఆ పరిస్థితిలో కూడా ఆయన అందరికీ అందింత చేసి అందరి చిరునవ్వులు చిందించేలాగా చేసి 1వ తారీఖు నాడే డబ్బులు అందరికీ ఇస్తూ చేస్తా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి మరీ మరీ అభివందనాలు. నేను ఒంటరి మహిళగా జీవనం సాగిస్తున్నాను. ఆయన ఇచ్చే 4000 వాటితోటి నేను మామూలుగా జీవనం సంతోషంగా సాగిస్తూ మన వరద బాధితులకి, విజయవాడ వరద బాధితులకి నా వంతుగా ఒక 1000 రూపాయలు ఇవ్వాలని సంతోషంతో వాళ్ళు అడగకముందే ఇచ్చి పంపించా. నారా చంద్రబాబు నాయుడు గారు పడ్డ శ్రమలో ఎంత భాగం మనం ఇచ్చేది. ఆయన ఏనాడు ఏ పరిస్థితిలో ఉన్నారు అక్కడ అందరినీ రక్షించి కాపాడినందుకు ధన్యవాదములు. నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ ధన్యవాదాలు. నమస్కారం సార్, thank you.
Okay అమ్మా, గుడ్, బాగా మాట్లాడావమ్మా. బాగా బాగా, చాలా సంతోషం.
ఓం గణాధిపతయ నమః. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం నమో నమః, నమో నమః. ముఖ్యంగా ముందుగా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రణామములు. తరువాత వారి సహచర బృందం పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నమస్సులు. నేల ఈనిందా ఆకాశం సిల్లుబడిందా అన్న రీతిలో ఈనాడు మన మద్దిరాలపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి సభా కార్యక్రమాలకు విచ్చేసినటువంటి యావన్ మంది పెద్దలకు, సోదరి సోదరులకు, హితులకు, సన్నిహితులకు, స్నేహితులకు, ముఖ్యంగా మా తెలుగింటి ఆడపడుచులకు ఇది మా అన్నగారు మాకు నేర్పినటువంటి విద్య. ఆ అన్నగారు మాకు నేర్పినటువంటి విద్య నిజంగా కూడా ముందుగా hats off chief minister Chandrababu Naidu గారు. ఆయన ఈ వయసులో హార్డ్ వర్క్, సిన్సియారిటీ నిజంగా ప్రతి ఒక్కడిని హృదయాన్ని కలిసివేస్తూ ఉంటుంది. అందుకే నాకు సమయభావం లేదు కాబట్టి రెండు మాటలు చెప్పి నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ముందుగా 2019వ సంవత్సరంలో వచ్చినటువంటి ప్రభుత్వం బ్రిటిష్ వారి ఇనప సంఖ్యలలో మగ్గినటువంటి భారతావని మన దేశ ముష్కరాల కబంధ హస్తాల్లో నలిగిపోయింది. 5 సంవత్సరాలు ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయాడు. నా బాధ ఎవరితో చెప్పుకోవాలి, ఎలా ఈ బాధ నివారణ అనేటువంటి తరుణంలో ఎన్నికలు వచ్చినాయి. గౌరవనీయులు chandrababu naidu గారు ప్రతిపక్ష నేతగా అనేక సభల్లో తన యొక్క వాక్చతురతతోటి, తన నైపుణ్యంతో, తన అనుభవంతో నేనున్నాను, ఈ కార్యక్రమాలన్నింటి సరిదిద్దుతాను అని చెప్పేసి వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలన్నీ కూడా 100 రోజుల్లో కొన్ని నెరవేర్చారు. అన్ని నెరవేర్చాలంటే సాధ్యమయ్యే పని కాదు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలైంది, ఎక్కడా చిల్లి గవ్వలేదు. కానీ నిన్న విజయవాడ ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో దాతలు చాలా మంది డబ్బు ఇచ్చారు. దానివల్ల ఆయన అహోరాత్రాలు శ్రమించి అవన్నీ కూడా సక్రమంగా తీర్చిదిద్దారు. అది నా టాపిక్ కాదు, నా టాపిక్ వేరే ఉంది. నేను రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, ఈ గ్రామస్తుణ్ణి, మద్రాలపాడు వాస్తవ్యుడిగా వదిన వెంకటశేషయ్య నామధారిని. నేను ఈ రైతుగా రైతులకు ఉన్నటువంటి కష్ట నష్టాల గురించి మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు గారి నాయుడు గారితో మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి కాంగలోనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి నేను రద్దు చేస్తాను, ఇది రైతులకు ఉపయోగం కాదు, ఇది ముఖ్యమైనది మన రైతులకి. నెహ్రూ గారు తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యి జై కిసాన్ జై జవాన్, దేశ సరిహద్దుల్లో జవాన్ లేకపోతే ఈ దేశం లేదు. రాష్ట్రానికి కానీ దేశానికి కానీ రైతు శ్రమించి పిడికడు అన్నం పెట్టకపోతే దేశ సౌభాగ్యత లేదు. ఇవాళ పాలు మనం, కూరగాయలు మనం, ఒడ్లు మనం, ఇవన్నీ లేకపోతే ఏ డిపార్ట్మెంట్ కూడా మనజాలదు. ప్రతి డిపార్ట్మెంటు ఒక రైతు డిపార్ట్మెంట్ మీద ఆధారపడి ఉన్నటువంటి సమస్య. అందుకనే chandrababu naidu గారు మన యొక్క దుస్థితి గమనించి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది కొలతలు సరిగా లేవు, రాళ్లు బీకేసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఇదంతా గమనించి ఆయన దృష్టికి పోతే ఆయన నేను ఇది రద్దు చేస్తానని చెప్పి చేశాడు. రైతులకి మంచి వజ్రల పుస్తకాలు ఇచ్చి మన భూమి మీద ఇతరులు ఎవరు దండయాత్ర చేయకుండా అన్ని సక్రమంగా నెరవేరుస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం తొందరలో మనకు పుస్తకాలు వస్తాయి, ఇది నెరవేరిద్ది. Hats off once again chief minister గారు.
Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రులు సభకు ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులు మాన్యశ్రీ గౌరవనీయ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, అలాగే మంత్రివర్యులు స్వామి గారికి, గొట్టిపాటి రవికుమార్ గారికి, శాసనసభ్యులందరికీ, పార్లమెంట్ సభ్యులందరికీ, అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి కార్యకర్తలకి, గ్రామ నాయకులకు, ఆడపడుచులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. మాకు ఇది వరకు బస్సు రావాలంటే పెద్ద ఇబ్బందిగా ఉండేది. ఊళ్ళోకి రావాలంటే ఆటో 50 రూపాయలు ఇచ్చినా కూడా ఆటో రాని పరిస్థితిలో ప్రభుత్వం వచ్చిన 30 రోజుల్లోనే మా ఊరికి తారు రోడ్డు వేసి అందరికీ ప్రయాణం సునాయాసంగా చేసిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము అభినందించక తప్పదని మీ అందరికీ సభాముఖం తెలియజేస్తున్నాను. మా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వంలో ఇలాగే ప్రతి ఒక్క సమస్య కూడా వెను వెంటనే పరిష్కరించి ప్రతి ఒక్క గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తారని తెలియజేసుకున్నాను. సార్ తోటి నాకు ఒక జరిగిన అనుభవం మీ ముందు చెప్పదలుచుకున్నాను. సార్, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు బెల్లంకొండ సత్తెనపల్లి కాడ ఒక అబ్బాయిని మీరు మీకోసం కార్యక్రమంలో వస్తుంటే అక్కడ మీకు మా ద్వారా మాట్లాడించారు మైక్ ఇచ్చి. సార్, ఒక అబ్బాయి చనిపోతుంటే తల్లి బాధపడి భుజాల మీద ఎక్కించుకుని వస్తే అప్పుడు స్పాట్లో 20,000 క్యాష్ ఇచ్చి ఆ అబ్బాయికి హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్కి పంపించి అన్ని ట్రీట్మెంట్ ఇప్పించి పంపించిన ఘనత నారా chandrababu naidu గారి మనసును మెచ్చిపోకుండా ఉండలేను. అలాగే ఇవాళ ఆ బాబు 14 ఏళ్ల బాబుకు మీరు స్పాట్లో 20,000 ఇచ్చారు. తదనంతరం ఎన్టీఆర్ భవన్ పంపించి శస్త్రచికిత్స చేపించి ఆ అబ్బాయికి బాగు చేస్తే ఇవాళ అబ్బాయి బైక్ మెకానిక్ షాప్ పెట్టుకుని మీ పేరు చెప్పుకుంటూ బతుకుంటారు సార్. గుంటూరు జిల్లా పెద్దపూర కాన్స్టిట్యూన్సీ సెక్షన్ బెల్లంకొండ సార్. మీతో నేను డైరెక్ట్ ముఖాముఖి మాట్లాడాను సార్. Thank you sir.
ముందుగా మాట్లాడు పోయి.
తర్వాత.
Road.